హాయ్ అండి, నేను మీ దీవెన. మన విలేజ్ వంటకాల ఛానల్లోనైతే మంచి విలేజ్ వంటకాలే కాదు, తక్కువ ప్రైజ్లో మంచి క్వాలిటీ చీరలు కూడా తీసుకురావాలని అయితే కొత్తగా చీరల బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇదే నా first లైవ్. కొంచెం తడబడబడవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఉండే కొంది అంటే చేసే కొంది ఏదైనా పని ఇదవుతుంది కదా, అలాగే ఈసారి నెక్స్ట్ టైం మంచిగా వీడియో అయితే తీస్తాను. కొంచెం క్లారిటీ లేదు, అడ్జస్ట్ అవ్వండి. ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు. ఈ బిజినెస్లో కూడా మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. Please అండి, సపోర్ట్ చేయండి. ఇంకా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వీడియోకి ఒక లైక్ ఇస్తే లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇదైతే నా కొత్త బిజినెస్, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. తక్కువ కాస్ట్లోనే మంచి క్వాలిటీ చీరలు, అంటే ఎంత తక్కువ కాస్ట్కి ఎలాగొస్తాయి మీకు అని అని అనుకోవచ్చు, కానీ మనం తీసుకొచ్చుకునే వాళ్ళ దగ్గర నుంచి, అంటే చేసే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే తక్కువ కాస్ట్లోనే పడతాయి. సో అలాగైతే నేను తీసుకొచ్చాను. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీని మీద నేను వేలకు వేలు అంటే వందలు వేసుకునే మార్జిన్ ఎక్కువ రేటుకి అమ్మడానికి ఏం లేదండి. తక్కువ కాలు అంటే నేను ఒక సుమారుగా చెప్పాలనంటే ఒక చీర ఒక ఫైవ్ హండ్రెడ్ పడితే ఒక ఫిఫ్టీ రూపీస్ అంతే, అది చాలు. ఇంకా ఎక్కువ ఎక్కువ వేసుకొని మనం స్టాక్ అంతా నిలబెట్టుకొని మన దగ్గర పెట్టేసుకొని ఎవరు కొనలేదనుకునే కన్నా ఒక యాభై రూపాయలు వేసుకుంటే చూసేవాళ్ళు కొనే వాళ్ళకి కూడా పర్లేదు, తక్కువగానే ఉన్నాయని కొనేసుకుంటారు కదా, అప్పుడే ఎక్కువ లాభాలు అయితే వస్తాయండి. ఇదొక్కటి చూసుకుంటే చాలు. సో నేనైతే ఇలా అనుకున్నాను, మీరేమంటారో కామెంట్ చేయండి. చీరలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవైతే పికాక్ అంటే నెమలి ఇలా వచ్చేది, మంచి ఫ్లవరు, టిష్యూ శారీస్ అండి ఇవైతే. కింద వచ్చేసేసి పెద్ద బోర్డర్ వచ్చింది, ఇలాగా పెద్ద బోర్డర్ వచ్చింది. పైన చిన్న బోర్డరేనండి, చాలా సింపుల్గానే ఉంది. పై బోర్డరు పెద్ద బోర్డర్ వస్తే చీర కట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, కానీ పై బోర్డర్ చిన్నగానే అనిపించింది. ఇది వచ్చేసేసి పళ్ళు అండి, పళ్ళు. బ్లౌజ్ వచ్చి సింపుల్గా వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇలా ఇలాగైతే బుట్ట వచ్చిందండి బ్లౌజ్కి. కనిపిస్తుంది కదా వీడియోలో. ఇలా బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చేసి ఇలా బుట్ట వచ్చిందండి బ్లౌజ్ మొత్తం. ఇది వచ్చేసి కట్టు చెంగు, కట్టు చెంగుకి మొత్తం వరకు ఇలా రాకోకుండా కొంచెం వరకు కట్టు చెంగుకి రాలేదండి, ఇంకా చిన్నగానే కట్టు చెంగు రాలేదు. మొత్తం అయితే ఇలాగే వచ్చేసేసింది శారీ మొత్తం.
చాలా బాగుంది కదా, షైనింగ్గా కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మనకి తొమ్మిది వందలు పడుతుందండి చీర. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. త్రిబుల్ నైన్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు కాబట్టి నేను అన్నాను, కానీ ఇది తొమ్మిది వందలేనండి. తొమ్మిది వందలకైతే ఈ శారీ చాలా బాగుంది. తీసుకుంటే కంపల్సరీగా మీరే చెప్తారు క్వాలిటీ కానీ కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువే కదా. ఒకసారి ట్రై చేయండి. ఈ శారీ నచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మీకు నెంబర్ ఇస్తాను, ఫోన్ నెంబరు. దానికి వాట్సాప్ చేస్తే ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది అయితే చెప్తానండి. ఇంకా వీటిలోనే ఇది ఒక కలర్. కొంతమంది అంటే నెమళ్ళు ఇలా ఉన్న వాటిని తీసుకోరండి, వాళ్ళ కోసం అయితే ఇలా ఫ్లవర్స్ డిజైన్, ఫ్లవర్ శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చేసేసింది. ఇలా దీనికి కూడా పెద్ద బోర్డరేనండి, పైన వచ్చేసి చిన్న బోర్డర్. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది ఒక మోడల్ అండి. ఇదంతా ప్రజెంట్ ట్రెండింగ్లో శారీ అనండి. ఇది కూడా సిల్వర్ సిల్వర్ హైలైట్ అయ్యి ఇలా వచ్చిందండి. బుకింగ్ ఎలా చేయాలి అని అంటే ఫోన్ నెంబర్ ఇస్తానండి, ఒకసారి నోట్ చేసుకోండి. Nine three nine zero four nine seven four double జీరోకి మెసేజ్ చేయండి. నేనైతే ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఇది పళ్ళు అండి, పౌచింగ్. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నెక్స్ట్ టైం అయితే మంచిగా లైవ్ రావడానికి ఎలాగా అనేసి నేనైతే చూస్తాను. ఇది నా ఫస్ట్ లైవ్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, క్లారిటీ కూడా లేదండి, నాకు కూడా అర్థమవుతుంది. ఈసారి మంచిగా చేస్తాను. ఇది వచ్చేసేసి వైట్ చెంగు అండి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది.
శారీ మొత్తం అయితే ఇలాగా సిల్వర్ సిల్వర్ హైలైట్తో ఇలా వచ్చేసింది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకొని, లేకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటే ఇప్పుడు అంతా మగ్గం వర్క్ వేసుకుంటున్నారు కదండి, అలాగే వేసుకున్నా కానీ మగ్గం వర్క్తో చాలా అంటే చాలా రిచ్ లుకింగ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు. చాలా తక్కువ కాస్ట్లోనే మంచి చీరలు అయితే మన దగ్గర ఉన్నాయి. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కూడా సూపర్గా ఉంది, మంచి షైనింగ్ లుక్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే నెంబర్కి మెసేజ్ చేయండి. సో ప్లీజ్ అండి, చాలామంది త్రీ లైక్స్ వచ్చాయి, ఫోర్ లైక్స్ వచ్చాయి, కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ సపోర్ట్ అయితే ఫుల్గా చేసేయండి అండి. మంచి మంచి చీరలు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి, మరీ అంత ఇదిగా ఏం చెప్పర్లేండి, కాకపోతే చాలా తక్కువ కాస్ట్కే తీసుకొస్తాను. చీర బాగుంది కదా. ఇంకొచ్చేసేసి ఇది వచ్చేసి ఇలాగండి, ఫోర్ కలర్స్ యాడ్ అయినాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా క్రీమ్ కలరు, అంటే వైటు కాదు అలాగా క్రీము కాదు, మిక్సెడ్గా ఉంది. ప్లెయిన్ ప్లెయిన్ కాకోకుండా కొంచెం అలాగా అక్కడక్కడ చిమ్కీ డాట్స్ అయితే వచ్చాయండి, లైన్స్గా కనిపిస్తుంది వీడియోలో. ఇలా అయితే వచ్చాయండి. ఇట్లా సింబల్స్, ఓన్లీ సింబల్సేనండి. ఇలా గ్రీను, క్రీము, అలాగే లైట్ పింక్ పింకు, నిండు పింకు, ఈ కలర్స్ అయితే కలిసాయండి. Thank you thank you madam, first like. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్, కేవలం ఫైవ్ హండ్రెడ్. వీటిల్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి,
ఏంటండి? అది.
ఇలా ఈ కలర్స్ ఉన్నాయి. ఇవి రెండే తీసుకొచ్చానండి. ప్రజెంట్ మన దగ్గర పోతున్న ఐటమ్ని బట్టి తీసుకొచ్చుకోవచ్చు అనేసి నేనైతే తక్కువ తక్కువగానే తీసుకొచ్చుకున్నాను.
ఆ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మేడం. ఈ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇది టిష్యూ శారీలోనే ఇది ఇంకొక రకం మేడం. బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఈ గ్రీన్ వచ్చేసేసి బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లో అంటే ఎల్లోలో కూడా గ్రీన్ మిక్స్డ్ అయ్యి వచ్చింది. శారీ అయితే ఇలాగుంది, సూపర్గా ఉంది శారీ. ఇది కూడా జస్ట్ తొమ్మిది వందలేనండి, తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. శారీ అయితే చాలా బాగుంది కదా. ఇది శారీ. దీనికి కూడా సేమ్ అండి, బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్. మేడం మీరు ఏ ఏం మెసేజ్ అంటే నాకు సరిగ్గా అర్థం కాలేదు, మళ్ళీ పెట్టరా? వాయిస్ లే నేనే కొంచెం ఆపానండి వాయిస్. శారీ అయితే ఎలా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎక్కడ ఏ ఛానల్లో చూసినా కానీ, ఇంకా బయట ఎక్కడ చూసినా కానీ ఇంత తక్కువ కాస్ట్కి అయితే దొరకదు ఇలాంటి శారీ. క్లాత్ పరంగా కానీ ఇంత షైనింగ్తో మాత్రం శారీ దొరకదండి. జస్ట్ తొమ్మిది వందలు. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అన్నీ మిక్స్డ్ ఉన్నాయి కదా, జస్ట్ తొమ్మిది వందలు. శారీ అయితే చాలా బాగుంది.
వాయిస్ నేనే ఆపానండి, వాయిస్ రావట్లేదంటే నేనే ఆపాను. మా ఆయన అయితే మరీ అంత తక్కువ కాస్ట్ పెడుతున్నావు ఏంటి, తొమ్మిది వందలు ఏంటి అని అడుగుతున్నాడు. తక్కువ కాస్ట్ అంటే తక్కువ కాస్ట్ అంటే నాకు పడిందే నేను చెప్తున్నానండి. తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. దీనిపైన మనకి ఎలాగో ఇంటి లాభాలు ఉండవు, కానీ ట్రై చేయాలి ప్రతిదీ. అంటే ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది? బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అంటే ఫస్ట్ కొంచెంలోనే స్టార్ట్ చేయాలి. ఎక్కువగా ఇప్పుడు ఒక మనం చీర ఒక ఐదు వందలు తీసుకొచ్చి వెయ్యి రూపాయలకి అమ్ముకున్నాం అనుకో, అవి మన దగ్గరే ఉంటాయి, ఎవరి దగ్గరికి పోవు. అదే తక్కువ మార్జిన్ వేసుకుని అమ్ముకుంటే చాలామందికి రీచ్ అవుతుంది కదా. సో అదైతే నా గోల్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. తొమ్మిది వందలు, జస్ట్ తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇవైతే వైట్ శారీస్ అండి. క్రిస్మస్కి చాలా వరకు వైట్ శారీస్ యూజ్ చేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా ఉండాలి క్రిస్మస్కి అని అనుకుంటారు, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటాయండి ఈ చీరలు అయితే. Thank you madam. White అంటే వైట్లో ఇలా ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది చీర అయితే ఇదండి. ఇలాగా వైట్ శంక్ అయితే ఇలాగ వచ్చాయి. చూస్తే అసలు ఆ చీరని వదిలిపెట్టండి, అంత బాగుంది. కనిపిస్తుంది కదా,
మేడం మీకే చదువుతుంది.
చాలా అంటే చాలా బాగుంది.
మేడం మీకే మేడం మీకే చదువుతుంది.
నేను అసలే ఫస్ట్ లైవ్ చేస్తా కన్ఫ్యూజన్ ఉంటే మా ఆయన ఇంకా కన్ఫ్యూజ్ చేస్తున్నాడండి. అలా మాట్లాడుతున్నావు ఏంటి, ఇలా మాట్లాడుతున్నావు ఏంటని. నాకే అర్థం కావట్లేదు ఎలా మాట్లాడాలో. చీర అయితే చాలా అంటే చాలా బాగుందండి. థర్టీ ఫస్ట్కి వైట్ ఎక్కువ శాతం వైట్ యూజ్ చేస్తారు కదా, ఒకసారి ట్రై చేయండి. వైట్ శారీ మాత్రం ఇలా కట్టుకుంటే సింపుల్గా లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా దీంట్లో బ్లౌజ్ వచ్చేసి అస్సలు బ్లౌజ్ మామూలుగా లేదండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి సూపర్గా వచ్చింది. దీన్నైతే అస్సలు మిస్ చేసుకోకండి. క్రిస్మస్ శారీస్ చాలా బాగుంది వైట్ శారీ అయితే.
ఇంకొచ్చేసి ఇంతకుముందు చూపించా కదండి tissue sari, sorry sorry tissue sari కాదండి ఇది, ఇలా సిల్వర్ సిల్వర్ చూపించాను కదా, వాటిలో ఇది ఒక కలర్ పింకు, లైట్ పింక్ అండి ఇది కూడా. ఇలా లైట్ పింక్ సిల్వర్ హైలైట్ అయ్యి చాలా బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ ఇస్తుందండి ఈ శారీ. సేమ్ బ్లౌజ్ కాకోకుండా బ్లౌజ్ వేరేలాగా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర బ్లౌజులు కూడా ఉన్నాయి, చాలా తక్కువ కాస్ట్లోనే, బయట దొరకవండి, నాకు తెలిసి మాత్రం దొరకవు. దొరుకుతాయి కానీ చీప్ క్వాలిటీ దొరుకుతాయి. నా దగ్గర అయితే పర్ఫెక్ట్. చూడండి ఎంత హెవీగా వచ్చిందో మగ్ మగ్ అయితే. ఇందులో అంటే అతికిచ్చింది తక్కువ, అంత చేతి వర్క్ ఎక్కువ ఉందండి బ్లౌజ్లో అనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా ఇలాంటి బ్లౌజ్ వేసి ఇలా చీరలు సింపుల్గా ఉన్న చీరలు కడితే ఇంకా చూసుకోండి సూపర్గా ఉంటుంది. మనం వేలకు వేలు పెట్టుకున్న చీరలు కూడా అంత లుక్ ఇవ్వండి. ఒక్కొక్కళ్ళు మినిమం నేను రెండు వేలు లేనిదే చీర కొన్ను, మూడు వేలు లేనిదే చీర కొన్ను అని అంటారు కదా. అంత పెట్టి వాళ్ళు కొన్నదానికన్నా మనం ఇలా సింపుల్గా ఇలాంటి చీరలు కట్టుకొని కొంచెం హెవీగా ఇలాంటివి రెండు మూడు బ్లౌజులు పెట్టుకున్నా చాలు. ఇలా బ్లౌజ్ పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిల్లో ఇవి రెండు కలర్స్ అండి, పింక్. ఇంకొచ్చేసేసి ఈ శారీ చూసారా, చూస్తే అస్సలు వదిలిపెట్టరు.
చీర మొత్తం ఇలా మ్యాంగో డిజైన్, ఇంకా మ్యాంగో ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చింది. సూపర్ ఉంది కదా. Please అండి లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళల్లా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది వీడియో. శారీ అయితే ఇదండి. దీని బ్లౌజ్ అయితే చూద్దాం. బ్లౌజ్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది కంప్లీట్గా శారీ అయితే ఇది. ఇంత పండగల సీజన్ కదా, తక్కువ ప్రైజ్లోనే మంచి క్వాలిటీ చీరలు అయితే మన దగ్గర ఉన్నాయి. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. శారీ వచ్చి కిందేమో పెద్ద బోర్డర్ అండి, పైకి వచ్చేటప్పటికి చాలా చిన్న బోర్డర్, సింపుల్గా. శారీ వచ్చి డబల్ షేడ్లో కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, ఇలా డబల్ షేడ్. రెస్పాన్స్ కావడం లేదు మీరు త్వరగా. లేదు మేడం, రెస్పాన్స్ కావట్లేదు అని అంటే నేను ఫోన్ నెంబర్ ఇవ్వడం మర్చిపోయాను మేడం ఇక్కడ. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా లైవ్లోకి వచ్చేప్పుడు ఫోన్ నెంబర్ ఇస్తాను. ఫస్ట్ లైవ్ కదా, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అంతేనా.
నేను ఫోన్ నెంబర్ అయితే లైవ్లోనే చెప్తాను మేడం, కొంచెం నోట్ చేసుకోండి. Nine three nine zero four nine seven four double zero ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఇంకా మీ అడ్రస్, మీ డీటెయిల్స్ మొత్తం చెప్తే అయితే ఆర్డర్ చేస్తాం. బాగుంది కదా ఈ సారీ కూడా. ఇంకొచ్చేసి అసలు స్పెషల్ శారీస్ అంటే ఇవి కార్తీక దీపం సీరియల్లో దీపకట్టే శారీస్ అండి. చూసారు కదా కార్తీక దీపం సీరియల్. అసలు ఆ సీరియల్ చూడుకోకుండా ఎంతమంది ఉండరు, చాలా తక్కువ మందే ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్కి <coughs> చాలామంది ఫ్యాన్సే ఉన్నారు కదా. ఇదిగోండి అందులో దీపకట్టే చీరలు ఇవి చూసారా. కార్తీక దీపం సీరియల్లో దీపకట్టే చీరలు మన దగ్గర అయితే ఉన్నాయి. క్లాత్ అయితే అసలు ఎంత బాగుందంటే సూపర్ క్లాత్ అండి, చాలా బాగుంది. వీటిల్లో కలర్స్ అయితే ఇది గ్రీను, ఇది ఒక కలర్, ఇంకొక కలర్ కూడా ఉందండి. కార్తీక దీపం సీరియల్ దీపగట్టే చీరలు కంపల్సరీగా ట్రై చేయొచ్చండి. చీర అయితే క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి, ఇందులో చూసేది ఏముందిలేండి, దీప బ్లౌజ్ చూస్తాం కదా, సేమ్ అదే అనుకుంటున్నా నేను కూడా. ప్లెయిన్ వచ్చేసిందండి బ్లౌజ్ అయితే, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బాగుంది కదా. క్వాలిటీ అయితే అసలు నెంబర్ వన్ క్వాలిటీ అండి. కార్తీక దీపం సీరియల్లో దీప కట్టిన చీరలు పదే పదే ఎందుకు చెప్తున్నానంటే దీప కట్టినప్పుడు చీరలు చూస్తాం కదా, చాలా బాగున్నట్టుంటాయి కదా, అందుకనే చెప్తున్నా. ఇందులో నాలుగు కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. కావాలన్న వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఫోర్ కలర్స్. డైలీ వేర్కైనా లేకుంటే ఎక్కడికైనా చిన్నపాటి ఫంక్షన్కి, అంటే ఇళ్ళ దగ్గర ఏదన్నా ఫంక్షన్ అలాగ ఉంటాయి కదండి. ఫంక్షన్ అంటే ఏదో ఊరికి కట్టుకొని వెళ్ళమని చెప్పట్లేదు, చిన్న ఫంక్షన్కి అయితే చాలా బాగుంటాయి. కొత్తగా ఛానల్ పెట్టారా సిస్టర్? అవును మేడం, కొత్తగానే పెట్టాను. సో అందుకే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సో support చేయండి మేడం. ఇవి ఇవైతే చాలా బాగున్నాయి చీరలు. ఇప్పుడు చెప్పాను కదా వైట్ శారీస్. ఇంకొచ్చేసి ఇవి డైలీ వేర్ శారీస్లో ఇవి కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇంకా పట్టు చీరలు ఉన్నాయండి. పూర్తిగా పట్టు చీరలు చూపించలేదు నేను. ఎక్కువ మంది లైవ్లోకి అయితే రాలేదు కదా, కొంచెం మందే వచ్చారు. ఇంకా అందుకని నేను పట్టు చీరలు అయితే చూపించలేదు. కొంచెం మందికి అయితే చూపించరా అని మీరు అనొచ్చు, కాదురండి, కొంచెం ఎక్కువగా వస్తే నాకు చీరలు బుక్ చేసుకుంటారు కదా అనేసి అయితే నేను పట్టు చీరలు చూపించలేదు. చూసారా ఈ చీర అయితే ఈ లాంగ్ ఫ్రాకులకైతే ఇవి చాలా బాగుంటాయండి. క్లాత్ పరంగా అయితే అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇది. మీరు ఎక్కువగా లైక్లు ఇచ్చారనుకో ఇంకొంచెం ఎక్కువ మంది వస్తారు. మంచి చీరలు అయితే ఇంకా చూపిస్తానండి. అంటే ఇప్పటి వరకు చూపించినవి మంచివి కదని అనుకోకండి, అంటే ఇంకా మంచిగా ఉన్నాయి చూపిస్తాను. చూసారా, ఇదొక చీర. ఇంక ఇందులోనే కలర్స్ అండి. ఇది బ్లాక్, గ్రీను, గ్రీన్లో ఇది బాటిల్ గ్రీన్లో కూడా లైట్ గ్రీన్ అండి. ఇది బాగున్నాయి కదా చీరలు అయితే సూపర్గా ఉన్నాయి. డైలీ వేర్ శారీస్. వీటి కాస్ట్ వచ్చేసేసి, నేను చీరలు చూపిస్తున్నా కానీ కాస్ట్ చెప్పడం అయితే మర్చిపోయానండి. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా నాలుగు వందల యాభై రూపాయలు. చీర అయితే చాలా అంటే చాలా బాగుంది.
కార్తీక దీపం కా సీరియల్లో దీప కట్టిన చీరలు అయితే ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్. దీనికి దీనికి యాభై రూపాయలు డిఫరెన్స్ ఏంటంటే క్వాలిటీ క్లాత్ పరంగా ఒకటే కానీ కొంచెం దీనికి ఏంటంటే పౌడి చెంగు డిఫరెంట్ వస్తుందండి ఈ చీరకి. దానికైతే అంత డిఫరెంట్ ఏం అనిపించదు. అందుకనేసి దీనికి దానికి యాభై రూపాయలు తేడా అంతే.